నమస్తే, నేను ఇందు. అస్సాం గవర్నమెంట్ పబ్లిక్కి గన్స్ ఇస్తున్నట్టు తెలుస్తుంది. సో మరి ఈ నేపథ్యంలోనే అమెరికా కల్చర్ని అస్సాం గవర్నమెంట్ అయితే అలవాటు చేస్తుందంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఖండిస్తున్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మరి అస్సాం గవర్నమెంట్ ఇప్పుడు చూసుకుంటే పబ్లిక్ అయితే గన్స్ ఇస్తుంది. సో మరి అమెరికా కల్చర్ని అస్సాం గవర్నమెంట్ అలవాటు చేస్తుందంటూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మండిపడుతుందని చెప్తున్నారు. సో ఏమంటారు సార్ దీని గురించి?
కాంగ్రెస్ నాయకులు రకరకాలుగా మాట్లాడుతుంటారమ్మా.
సార్,
ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని వ్యతిరేకించడమే వాళ్ళ పని. సరే, నిజంగా వాళ్ళు అన్న మాటకి భారతదేశంలో ఎక్కడా లేదు, ప్రజలకి గన్స్ ఇవ్వడం ఏంటి, గన్ కల్చర్ అమెరికాలో ఉంది తప్ప అన్ని ప్రూఫ్స్ పెడితే అక్కడ గన్స్ ఇస్తారు, ఆ కల్చర్ మన ఇండియాలో లేదు, అటువంటిప్పుడు పబ్లిక్కి ఎందుకు ఇస్తారు అనేటువంటి మాట.
అవును.
అందులోనే అక్కడ కాంగ్రెస్ మన బీజేపీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి హిమంత్ బిశ్వశర్మ సీఎంగా ఉన్నారు. ఆయన ఇటువంటి ప్రకటన చేయడం ఏంటి, ఇది ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం అన్నట్టుగా రకరకాలుగా కామెంట్ చేస్తున్నారు.
అవును.
అంటే మనం జాగ్రత్తగా ఆలోచించవలసింది ఏంటంటే నిజంగా కూడా మనకి ప్రజలకి గన్ గన్ ఇచ్చేటువంటి కల్చర్ లేదు.
అవును.
కాకపోతే అక్కడ ఉన్నటువంటి విభిన్న పరిస్థితులు ఉన్నాయి. అస్సాం ఉందంటే ఉత్తరాంధ్ర ఉత్తర స్టేట్స్లో, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో పెద్ద స్టేటు, పెద్దనలా ఉంటుంది.
అవును.
కొన్ని ఇతర అంటే పాకి మన దేని ఏమంటారు బంగ్లాదేశ్తో కానీ భూటాన్తో కానీ సరిహద్దులు పంచుకున్నటువంటి రాష్ట్రం.
అవును.
ఆ విధంగా మళ్ళీ ఉత్తరప్రదేశ్ వాటితో కూడా సరిహద్దులు ఉన్నాయి. అక్కడ ఏమవుతుంది, బంగ్లాదేశ్ నుంచి కానీ ఆ ప్రాంతాల నుంచి ఆ బోర్డర్ల నుంచి అనేక మంది వలసదారులు మన దేశంలోకి ఎంటర్ అయిపోవడం, అదేవిధంగా అక్రమంగా వలసలు అంటే కొంతమంది పొట్టకొట్టుతో పొట్ట కోసం వచ్చేవాళ్ళు కొంతమంది, విదేశీ కుట్రదారులు కొంతమంది ఉంటారు.
అవును. అవును.
ఇక్కడ శాంతికి భగ్నం కలిగించాలని చెప్పేసి కొంతమంది వాళ్ళు కూడా వచ్చేయడం జరుగుతుంది. దాంతో ఏమవుతుంది, మనకి అస్సామే కాకుండా కొన్ని ఆ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో మనం చూసాం మణిపూర్లో కూడా ఆ రెండు తెగల మధ్య ఎందుకు వచ్చిందంటే ఇతర దేశ ఇతర ప్రాంతాల నుంచి వలస వచ్చిన వాళ్ళు ఇక్కడికి వచ్చి నివాసం ఏర్పరచుకుని వాళ్ళు పెరిగిపోతున్నారు జనం, స్థానికులు ఏమో మైనార్టీలుగా మారిపోతున్నారు అనేటువంటి పెద్ద సమస్య.
సరే. అవును. అవును.
ఇప్పుడు అస్సాంలో కూడా అంతే.
అవును.
అస్సాంలో ట్వంటీ పర్సెంట్ ఎంత ఉండేవారు ఎవరో ముస్లిమ్స్ జనాభా, ఈ రోజున ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఏమో దాటిపోయారు.
ఓకే.
అంటే అది భారతీయ ముస్లిమ్స్ కాదు, పక్క దేశాల నుంచి వచ్చి వలస వచ్చేసినట్టు ముస్లిమ్స్ స్థిరమైన నివాసం ఏర్పరచుకుని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు జనాభా పెంచుకుంటా పోతున్నారు.
ఓకే.
దా క్రమంలో హిందూ జ అంటే ఇతరులు, హిందువులనే కాదు ఇతరులు మారి వీళ్ళేమో మైనార్టీలుగా మారిపోతున్నారు.
అవును. అవును.
దాంతో ఏమిటంటే ఇక్కడ శాంతి భద్రతలు కూడా విఘాతం కలిగిస్తుంది. అనేక రకమైనటువంటి తెగల మధ్య గొడవలు, ప్రజల మధ్య గొడవలు, అదిగో ఎక్కడి నుంచో వచ్చి మా మీద ఆధిపత్యం చలాయిస్తున్నారనేటువంటి విషయం. ఇప్పుడు మణిపూర్లో హింసాకాండ పెద్ద ఉదాహరణ.
అవును.
ఇటువంటి కల్చర్లో కొన్ని ప్రాంతాలకి ఆ ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే ఆ బార్డర్స్ ఏదైతే షేర్ చేసుకుంటున్నాయో బంగ్లాదేశ్ బార్డర్స్, భూటాన్ బార్డర్, కొన్ని కొన్ని బార్డర్స్ షేర్ చేసుకుంటున్నాయో ఆ కొన్ని ప్రాంతాల్లో కొంతమందికి మాత్రమే సెలెక్టివ్గా, అంటే ఎవరు పడితే వాళ్ళకి కుటుంబంలో రేషన్ బియ్యం ఇచ్చినట్టు ఇంట్లో ఐదుగురు ఉంటే ఐదుగురికి ఐదు గన్లు ఎవరు, కొంతమంది సెలెక్టివ్గా చేసుకుని వాళ్ళకి మాత్రమే.
సార్. ఓకే.
అంటే ప్రతి వ్యక్తిని కాపాడాలంటే చాలా కష్టం ప్రభుత్వానికి. ఆత్మరక్షణ పక్క నుంచి దేశ రక్షణ రెండు చూసుకోవాలి కదా. అందుకని వాళ్ళకి ప్రత్యేకించి ఇవ్వాలని నిర్ణయించింది. అది కూడా ఒక అసెంబ్లీలో చర్చ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా ఇస్తారు గన్స్ అన్నట్టు. భారతదేశంలో అమ్మ దాదాపు ముప్పై ఎనిమిది నుంచి నలభై లక్షల మంది గన్ లైసెన్స్ హోల్డర్స్ ఉన్నారు.
సార్
Licence holders ఒక నలభై లక్షల మంది దగ్గర గన్స్ ఉన్నాయి, లైసెన్స్డ్ గన్స్.
licence holders okay.
మరి ప్రజలకి గన్ కల్చర్ లేదని కాదు, మనకే ఉన్నాయి. ఎందుకు ఇస్తారు? వాళ్ళ ఆత్మరక్షణ గురించి ఇస్తారు. కొంచెం పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు కావచ్చు, లేదా ధనవంతులు కావచ్చు, వాళ్ళు అన్ని ప్రూఫ్స్ పెట్టి నాకు ఇది ప్రాణ భయం ఉందని చెప్పేసాను ఏదైనా పెట్టుకుంటే అన్నీ చెక్ చేసి ప్రభుత్వం వాళ్ళకే గన్స్ ఇస్తుంది.
సార్ మరి దాన్ని వేరే విధంగా చాలా మంది వాడుతున్నారు. కొన్ని అంటే కొన్ని సంఘటనలు కూడా చూస్తా చూడొచ్చు మనము. ఏ రకంగా చూడొచ్చు సార్ ఒకవేళ వీళ్ళకి నిజంగానే లైసెన్స్ ఇస్తే?
అంటే ఒకటో రెండో ఇన్సిడెంట్లు జరిగినంత మాత్రాన ఇది అతిపెద్ద దేశం, నూట నలభై కోట్ల మంది ఉన్నటువంటి దేశంలో ఒకటి రెండు చోట్ల ఘటనలు జరిగితే దాన్నే దేశం అంతా ఇలాగే ఉంటుంది అనుకోకూడదు. అంటే అక్కడ భౌగోళిక పరిస్థితులు బట్టి అక్కడ ఇచ్చి దాని మీద కూడా వాళ్ళు ఎవరు పడితే వాళ్ళకి ఎవరు వాళ్ళ దగ్గర పూర్తి ఆధారాలు తీసుకుని ఎక్కడైతే మనకి ఇక్కడ గన్స్ ఎలా ఇస్తున్నారో, లైసెన్స్డ్ గన్స్ ఎలా ఇస్తున్నారో, అలాగే వాళ్ళ దగ్గర కూడా ప్రూఫ్స్ ఆధారాలు అన్నీ తీసుకుని వాళ్ళ మీద కూడా నిరంతర నిఘా ఉంటుంది.
ఓకే,
ప్రభుత్వానికి అండగా ఉండే వాళ్ళకి ఇస్తారు తప్ప వాళ్ళ మీద వెనకాల బ్యాక్గ్రౌండ్ చెకింగ్ ఉంటుంది చూసారా, వాళ్ళ కేట వాళ్ళ కేటగిరీ ఎక్కడ ఉందో, వాళ్ళ వెనక గతంలో ఏమన్నా నేర చరిత్ర ఉందా, అటువంటిదాన్ని చెక్ చేసి ఇస్తారు తప్ప ఎవరు పడితే వాళ్ళకి ఎవరు.
ఓకే,
కాకపోతే ఏంటంటే ఇవ్వాల్సిన పరిస్థితులు అక్కడ ఏర్పడ్డాయి.
ఓకే,
అంటే ఇటువంటి చొరబాటుదారులు నిరోధించాలంటే కేవలం ప్రభుత్వం మాత్రమే చేయలేదు, అక్కడ ప్రజల బాధ్యత కూడా ఉంది. వాళ్ళు ఆత్మరక్షణ చేసుకుంటేనే ఇటువంటి చొరబాటుదారులు రాకుండా వాళ్ళు కూడా కాపాడాలి. అందుకని చేసే నిర్ణయం నిర్ణయం తీసుకుని అక్కడ చర్చ చేసి మనకి ఇస్తుంది. అంటే కొత్తగా ఏదో భా భారతదేశంలో అమెరికన్ గన్ కల్చర్ తీసుకొస్తుంది, లేకపోతే అందరికి ఎవరు పడితే వాళ్ళకి లైసెన్స్ అప్లికేషన్ పెట్టిన ప్రతి వాళ్ళకి ఇవ్వరమ్మా. ఇప్పుడు ఎంత పెద్ద పారిశ్రామికవేత్త అయినా లేకపోతే ఎంత డబ్బున్న వ్యక్తులైనా నాకు గన్ కావాలని కాగితం పెడితే ఇచ్చారు.
ఓకే,
నిజంగా అతనికి థ్రెట్ ఉందా, ఎంతవరకు థ్రెట్ ఉంది, ఎంక్వైరీ చేసి చెక్ చేసుకుని అని ఇస్తారు.
అవన్నీ చెక్ చేసుకొని
అతను కూడా ఇచ్చే వ్యక్తికి కూడా ఏమైనా గతంలో నేర చరిత్ర ఉందా ఏంటి, ఎంతవరకు అంటే దాన్ని మిస్యూజ్ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అనేటువంటిది అన్నీ చెక్ చేసి మరి ఇస్తారు తప్ప ఎవరు పడితే వాళ్ళు మీరు నేను పెట్టుకుంటే గన్ కావాలంటే ఇస్తారా మనకే? అంటే ఆ స్థాయి వాళ్ళకు ఉన్నటువంటి వెనకాల ఈ బ్యాక్గ్రౌండ్ చెకింగ్ అన్నీ చేసి మరీ ఇస్తారు.
ఓకే,
ఖచ్చితంగా ఒక విధమైనటువంటి మంచి కార్యక్రమమే. కానీ వారి మీద కూడా ఎవరికైతే గన్స్ ఇచ్చారో వాళ్ళ మీద కూడా నిరంతర నిఘా ఉండాలి ప్రభుత్వం. ఎందుకంటే ఎక్కడ మిస్యూజ్ అవుతుందా, స్థానికంగా వచ్చే గొడవల్లో వాళ్ళు వీటిని యూజ్ చేస్తున్నారా అనేది ఒక ప్రయోగాత్మకంగా ఇచ్చినా కూడా కొంచెం నిఘా ఉండాలి. అటువంటి ఏర్పాట్లన్నీ చేసి మాత్రమే ఇస్తారా తప్ప కాంగ్రెస్ నాయకులు అమ్మ ఒకటే అయిపోయింది వాళ్ళకి, ఎన్డీఏ గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకుని వ్యతిరేకించాలి అంతే.
ఓకే,
ఆఖరికి చూసారంటే నేను కాక మొన్న ఆపరేషన్ సింధూర్ విషయంలో కూడా ఏ విధంగా మాట్లాడుతున్నారు, పాకిస్తాన్ వాళ్ళు వచ్చి మన భారతదేశానికి సంబంధించిన మిస్సైల్ని కూలగొట్టిందని ఒకళ్ళు, లేకపోతేనేమో అసలు దాడి చేసిన నలుగురిని పట్టుకున్నారా లేదా మీరు.
అవును అవును
ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ కోకటి వేళ్లతో పెగలిస్తుంది, అంతేకాని ఆ దాడి చేసిన నలుగురు వ్యక్తుల మీద కాన్సన్ట్రేషన్ కాదు, భవిష్యత్తులో అటువంటి సాహసం చేయడానికి భయపడేలాగా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తుంది.
అవును.
ఏంటంటే సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ భారతదేశాన్ని భారతదేశ ప్రజలు తీసుకు ఇక్కడ ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకించి బయట వాళ్ళకి లోకి ఇవ్వకూడదు.
ఓకే. అవును అవును.
మొన్న మధ్యలో ఎక్కడ పేపర్లో కూడా చూశాను, రాహుల్ గాంధీ గారి గురించి ఎక్కువగా చర్చ, ప్రమోషన్ అంతా పాకిస్తాన్లో జరుగుతుందని చెప్పేసి.
సార్. అవును అవును అవును.
ఇటువంటి విషయాల మీదే భారతదేశ భద్రత విషయంలో మనకి రాజకీయంగా మనలో మనకి ఏదైనా ఇష్యూస్ ఉంటే మళ్ళీ మనం పరిష్కరించుకోవచ్చు, విమర్శలు చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, రాజకీయం ఏదైనా చేసుకోవచ్చు. కానీ భారతదేశానికి సంబంధించిన భద్రత విషయంలో మాత్రం అందరూ ఒకే మాట మీద ఉండాలి.
అవును అవును.
అప్పుడే దేశం ముందుకెళ్తుంది. ఎందుకంటే ఏ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా విభిన్న సంస్కృతులు, భాషలు, ఇంత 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 పెద్ద సమాజం ఎక్కడో చోట ఉండదు, ఎక్కడా ఉండదు.
అవును అవును.
అన్ని భాషలు, అన్ని సంస్కృతులు, అన్ని రకాలుగా ఉన్నటువంటి దేశం ఒక దేశంగా కలిసి ఉన్నామంటే మన సంస్కృతి ఎక్కడో చోట మనకి కాపాడుతుంది.
అవును అవును.
దానికి విచ్ఛిన్నం చేసేలా ప్రయత్నం చేస్తున్నట్టు ఏ రాజకీయ నాయకుడిని కూడా ప్రజలు క్షమించరు.
అవును.
ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎలా ఉందో దేశంలో ప్రధాన ప్రతిపక్ష నేత హోదా కూడా లేకుండా పోతుంది. ఇటువంటి మాటలు, ఇటువంటి కార్యక్రమాలు చేసి తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని వ్యతిరేకిద్దాం అనేటువంటి అంటే ఇప్పుడు అస్సాం సీఎం ఉన్నారమ్మా, ఆయన వచ్చింది కాంగ్రెస్ నుంచి వచ్చాడు ఆయన వచ్చి, కానీ ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజలను కాపాడుకోవాల్సిన బాధ్యత అతని మీద కూడా ఉంది.
అవును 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 అవును.
ప్రతిదీ అక్కడ మిలిటరీని పెట్టో లేకపోతే బీఎస్ఎఫ్ని పెట్టో అన్నీ కాపాడలేరు. ప్రజలకు కూడా కొంచెం బాధ్యతలు ఇవ్వాలి.
అవును.
ఆ బాధ్యతలు ఇచ్చే నేపథ్యంలో ఇటువంటి నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి నేను భావిస్తున్నాను.
ఓకే.
ఖచ్చితంగా గన్స్ ఇచ్చిన వారి మీద కూడా నిరంతర నిఘా ఉండాలి, మిస్యూజ్ చేయకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. ఖచ్చితంగా ఇది ఒక మంచి నిర్ణయం మాత్రం చెప్పగలను.
ఓకే ఓకే సార్, నమస్తే.